తెలుగులో అత్యుత్తమ వాతావరణ సూచనకు స్వాగతం. కొన్ని రోజులపాటు మా వాతావరణ సూచనను పరిశీలించండి. మీరు ఖచ్చితత్వాన్ని అనుభవిస్తారు. ప్రతిరోజూ తాజా, అత్యంత ఖచ్చితమైన వాతావరణ సూచనను పొందడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నవంబర్ ఐదు బుధవారం సూచన ఇక్కడ ఉంది. తెల్లవారుజామున మరియు అర్ధరాత్రి మహబూబ్నగర్, మణుగూరు, కాకినాడ మరియు సమీప ప్రాంతాలలో పొగమంచు ఉంటుంది. ఈ మ్యాప్లో మీరు తెలుపు రంగుతో పొగమంచు ప్రాంతాలను చూడవచ్చు. తెల్లవారుజామున డోన్ మరియు సమీప ప్రాంతాలలో వర్షముంటుంది. మధ్యాహ్నం వర్షముంటుంది తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని చాలా ప్రాంతాలలో. రాత్రి హైదరాబాద్, మహబూబ్నగర్, నల్గొండ మరియు సమీప ప్రాంతాలలో వర్షముంటుంది. మీరు మా మ్యాప్లలో వర్షపు ప్రాంతాలను పరిశీలించవచ్చు. అతి భారీ వర్షానికి ఎరుపు రంగు, భారీ వర్షానికి పసుపు రంగు, సాధారణ వర్షానికి ఆకుపచ్చ రంగు, చిన్న వర్షానికి నీలం రంగు. సగటు ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది సెల్సియస్ ఉంటుంది. కొంత ప్రాంతం మధ్యాహ్నం ముప్పై రెండు సెల్సియస్తో అత్యంత వేడిగా ఉంటుంది. గాలి వేగం సగటున గంటకు పది కిలోమీటర్లు ఉంటుంది. వాతావరణ శాస్త్రవేత్తగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్న ఈ వ్యక్తి భవిష్యత్తులో మీకు ఉత్తమమైన వాటిని అందిస్తాడు. మా తదుపరి వాతావరణ సూచనతో కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడ్కోలు.